మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క డిసెంబర్ 1 నుండి 31వ తారీఖు వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుచక యోగం కానీ గురుతిరోగమనం కానీ ఏవి కూడా వీరికి లాభించట్లేదు. సీరియస్లీ చెప్పాలనంటే లగ్నంలో శని చండాల యోగంలో ఉన్నాడు. ఒక్క శని వరకు మాత్రమే ఆయనకు 1 2 4 5 7 8 9 స్థానాలు ఏవో అనుకూలంగా ఉంటాయని మనం ముందు చెప్పుకున్నాం కదా. అందులో భాగంగా కేవలం ఈ మీనరాశికి సంబంధించి శని 1వ స్థానంలో వరకు మాత్రమే బాగున్నాడు. శని చండాల యోగం ఉన్నా తప్ప 12వ స్థానంలో ఉన్న రాహు ఏం చేస్తాడంటే మీకు విపరీతమైనటువంటి ఏవైనా సరే అలవాట్లు ఉంటే ఆ అలవాట్లకు వశులైపోవడం. అలవాటు అంటే సిగరెటో మందో అవ్వాలని ఏం లేదండి, అది ఏ అలవాటైనా అయి ఉండొచ్చు. టీ అలవాటు కావచ్చు, షుగర్ పెరగచ్చు, అలాగే ఏదైనా సరే పేకాడడం లాంటివి కావచ్చు, లేకుంటే ఇంకా ఏవైనా సరే విశేషంగా విపరీతమైనటువంటి కొంతమంది స్వీట్లు తింటారు, కొంతమంది ఈ యొక్క గుట్కాలు నవ్వులుతూ ఉంటారు, ఏదో ఒక అలవాటు, దానివల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క దశమ స్థానంలో కుజగ్రహ సంచారము, దశమంలోకి కుజుడు ప్రవేశించినప్పుడు ఒక్క కుజుడు వరకు మాత్రము ఏదైనా మీరు అమ్మాలనుకున్నా, ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా మీకు ఉన్నటువంటి ఈతి బాధలు ఏమైనా సరే భూ సంబంధిత భవన సంబంధిత విషయాల్లో చేయాలనుకుంటే ఒక్క కుజుడు ఇక్కడికి వచ్చిన కొన్ని రోజులు మాత్రమే యోగిస్తాడు. ఇప్పుడు ఇక్కడ కుజుడు ఎన్ని రోజులు ఉంటాడండి అంటే కేవలం 2-3 నెలలు మాత్రమే ఉంటాడు. 2 నెలల సంచారం కూడా ఉండదు ఈయనది. 1 నెల 15 రోజులు 2 నెలలు ఉంటాడు. ఆ టైం వరకు వీలైనంత వరకు మీకు ఏమైనా అమ్మాలి కొనాలి అంటే చేసేయండి. ఆ తర్వాత చేస్తే వరకు మీకు అంత యోగ్యం కాదు. అలాగే నవమ స్థానంలో సూర్యుడు బాగోడు, శుక్రుడు బాగుండడు, కుజుడు బాగుండడు. కుజుడు ఎలా ఇక్కడికి వచ్చేస్తాడు కాబట్టి బుధుడు ఈ సంచారం చేయడం వలన బుధుడు కూడా ఇక్కడికి వచ్చేస్తాడు. దానివల్ల ఏమవుతుంది, బుధుడు కూడా బాగా అంటే వ్యాపారం కానీ రాజకీయపరమైనటువంటి విషయాలు కానీ సినీ మీడియా రంగంలో ఉన్న వారికి కూడా ఈ స్థానం అంత యోగ్యం కాదు. గ్రహ సంచారాలు వీరికి ఇప్పుడు నేను చెప్పిన వారు ఎవరికి కూడా యోగించవు. అలాగే 4వ స్థానంలో గురువు కూడా అంతగా ఏముండదు. ఇంకా చెప్పాలనంటే వీరికి తల్లిదండ్రులకు సంబంధించిన ఆరోగ్యం పట్ల ఆందోళనే కలిగిస్తారు తప్ప లాభం ఏముండదు. పంచమ స్థానంలో ఉన్న రోజులు అంటే 8-9 తారీఖుల వరకు మాత్రం బాగుంటుంది. ఎందుకంటే 5th house అనేటువంటిది ఈ యొక్క మీనరాశి వారికి యోగిస్తుంది. 6వ స్థానంలో ఉన్న కేతువు మళ్ళీ ఇండిసిప్లిన్గా చేయడము, అంటే మీరు చేయాలనుకున్న పనులు చేయలేకపోవడము, ఏవైనా విశేషమైన ఇబ్బందులు పడడము. ఓవరాల్గా చూసుకుంటే ఏలిన నాటి శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ మీనరాశి వారికి చాలదన్నట్టు ఇంకా కొత్త కొత్త రకాలైన ప్రాబ్లమ్స్ వచ్చేవి సూర్యుడి వల్ల, శుక్రుడి వల్ల, బుధుడి వల్ల.
అది కాకుండా గురువు ఈ యొక్క 4వ స్థానంలోకి రావడము. ఈ తిరోగమనం 2 నెలల పాటు ఉంటుంది. 2 నెలల తర్వాతకి ఈ గురువు మళ్ళీ ఈ కర్కాటకంలోకి వస్తాడు, అప్పుడు యోగిస్తుంది. అప్పటి వరకు మీనరాశి వాళ్ళు దయచేసి ప్రయోగాత్మకమైన పనులు చేయొద్దు, ఏవైనా దూర ప్రాంతాలు ప్రయాణం చేయొద్దు, జాగ్రత్తగా ఉండాలి. దీని వలన ఏవైనా సరే గోచారం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి జాతకంలో పరిస్థితులను నెలకొల్పుతుంది. ఇక ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఇన్ కేస్ మీ జాతకంలో లగ్నం, ఆ లగ్నం కూడా వీలైనంత వరకు గురువు యొక్క స్వక్షేత్రంలో ఉండి అక్కడ సూర్యుడితో సంచారం చేస్తూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉన్న గ్రహాలన్నీ కూడా ఇప్పుడు ఇంతకుముందు మనం పంచమహాపురుష యోగాల గురించి చెప్పుకున్నాం. ఎవరి జాతకంలోనైనా లగ్నం నుంచి 1వ, 4వ, 7వ, అలాగే 10వ స్థానాల్లో గనక కుజుడు కానీ, బుధుడు కానీ, గురువు కానీ, శుక్రుడు కానీ, శని కానీ ఉంటే పంచమహాపురుష యోగాలు. దాంట్లోనే భద్రయోగం ఉంటుంది, అలాగే మాలవ్య యోగం ఉంటుంది, రుచక యోగం ఉంటుంది, అలాగే హంసయోగం ఉంటుంది, అలాగే శశమహాయోగం అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఇన్ని యోగాలు ఉంటాయి. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి డిసెంబర్ నెలలో ఉన్న గ్రహచారాల్ని బట్టి, తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల్ని బట్టి మనం జాతకాన్ని విడివిడిగా చెప్పడం జరుగుతుందని చెప్పుకున్నాము. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీరు ఏ మంత్రం చదవాలి ఈ డిసెంబర్ నెలలో అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి వీడియో అలా చూస్తున్నారు తప్ప మేము చెప్పేటువంటి మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే దయచేసి లైక్ చేయండి, వీలైతే ఇన్ఫర్మేటివ్గా ఉండి ఇంకొంతమందికి షేర్ చేయండి. కాస్త దానివల్ల మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అందరూ కూడా పాటించండి. మంత్రం ఏం చదవాలి అనేటువంటిది నేను ఆఖరిలో చెప్తాను. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటంటే, మీ దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళిపోండి. నిత్యము కూడా ఒక ధాన్యం, ఒక పిరికెడు ధాన్యం తీసుకొని వెళ్ళాలి. అది ఏ ధాన్యం తీసుకెళ్ళాలి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు ప్రారంభించారనుకోండి, పిరికెడు గోధుమలు అంతే, ఒక ఆకు డొప్ప, ఆకు డొప్పలో వేసేసి చిన్న మట్టి ప్రమిదలు మీకు బయట నెయ్యి వేసి అమ్ముతున్నారు ఆల్రెడీ, అది తీసుకొని వెళ్ళి ఆ ధాన్యంపై పెట్టి వెలిగించండి. తర్వాతకి 21 ప్రదక్షిణాలు చేయండి. ఎన్ని ప్రదక్షిణాలు? 21 ప్రదక్షిణాలు చేసి మళ్ళీ 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే clockwise 21, anti clockwise 6. ఇది నేను మళ్ళీ ప్రతి రోజుకి చెప్పను. మీరు నవగ్రహాల గుళ్ళో ఎప్పుడు ప్రదక్షిణ చేసినా 21 ప్రదక్షిణాలు చేయాలంటే 7 గ్రహాలకి 7 మూళ్ళ 21, రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 2 మూళ్ళ 6 ప్రదక్షిణాలు, మొత్తం 27. అందుకే 27 నక్షత్రాలు మనకు ఉంటాయి నవగ్రహాల్ని బేస్ చేసుకొని. అయితే ఇలా చేయడం వలన నక్షత్ర నవగ్రహ దోషములుంటే పోతాయి. అది కూడా సూర్య సంబంధితమైనటువంటి దోషములుంటే ఆదివారం నాడు చేయడం వల్ల. అయితే ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మంత్రం చెబుతూ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. దయచేసి మీరు ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళినా అక్కడితో పూర్తవ్వాలి. నేను నూనె బాటిల్ తీసుకెళ్తా, నేను నూనె పోసి వెలిగిస్తా, ఆ నూనె మళ్ళీ ఇంటికి తీసుకెళ్తా, కుదరదు. పసుపు వెలిగిస్తా, పసుపు తీసుకెళ్తా, కుంకుమ తీసుకెళ్తా, కేజీ పొట్లను తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా వాడి వెనక్కి తీసుకొస్తా, కుదరదు. మీరు ఏ క్వాంటిటీ తీసుకెళ్తారో అక్కడితో క్లోజ్ చేయండి. అంటే తక్కువ తక్కువ తీసుకెళ్ళండి, అక్కడితో క్లోజ్ చేయండి. సోమవారం నాటి విషయానికి వస్తే పిరికెడు బియ్యము లేదా వడ్లు ఒక ఆకుడొప్పలో వేసి చంద్ర భగవానుడి దగ్గర పెట్టండి. మొదటి రోజు సూర్యుడి దగ్గర పెట్టండి, రెండవ రోజు చంద్ర భగవానుడి దగ్గర పెట్టి దానిపైన ధాన్యం పైనే ఒక దీపం, ప్రతిరోజు కొత్త దీపం వెలిగించాల్సిందే. మట్టి దీపం 2 రూపాయలు, ఇంత చిన్న దీపాలు 2 రూపాయలు ఉంటాయి. దాంట్లో ఇంతంత నెయ్యి వేయండి, ఒత్తి పెట్టండి. అవి కూడా రెడీమేడ్గా అమ్ముతున్నారు, అవే తెచ్చుకొని పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే ఈ ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు కూడా చేసేటువంటివి. అలాగే మంగళవారం నాడు కుజుడికి, అలాగే రాహుకి, కేతువుకి కూడా చేయొచ్చు. అయితే కుజగ్రహానికి చేసేటప్పుడు పిరికెడు కందులు తీసుకొని ఒక ఆకు డొప్పలో వేసి, ఒక పిరికెడు కందులు తీసుకొని ఆకు డొప్పలో వేసి చిన్న దీపం ఆ కందుల పైన వెలిగించేసేయండి. తరువాతకి ఆ ప్రదక్షిణాలు చేయడం కామన్, చదివేటువంటి మంత్రం కూడా కామన్. తర్వాతకి బుధగ్రహానికి సంబంధించి పిరికెడు పెసర్లు వేసి దీపం పెట్టేసి బుధవారం నాడు ప్రదక్షిణాలు కామన్, మంత్రం కామన్. గురువారం నాటి విషయానికి వస్తే శనగపప్పు లేదా శనగలు పిరికెడు వేసి ఆకుడొప్పలో దానిపైన కొత్త దీపం, ప్రతిరోజు కూడా కొత్త దీపం వెలిగించాలి. చిన్న మట్టి ప్రమిద సరిపోతుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మంత్రం చదవాలి. 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో. అలాగే శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు వేసి తర్వాతకి దీపం పెట్టి తర్వాతకి మీరు ప్రదక్షిణాలు కామన్, అలాగే మంత్రం కూడా కామన్. ప్రతిరోజు కూడా ఎన్ని ప్రదక్షిణాలు చేస్తున్నాం, ఎంత మంత్రం చదువుతున్నాం లెక్క అవసరం లేదు, ప్రదక్షిణాలకు మాత్రమే లెక్క. 21 సవ్యం, 6 ప్రదక్షిణాలు అపసవ్యం, అంటే clockwise, anti clockwise, clockwise 21, anti clockwise 6. శని గ్రహానికి సంబంధించి చేసిన రోజు కొంచెం ప్రత్యేకంగా చేయండి. చేసేటప్పుడు పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దానిపైన ఒక దీపం పెట్టేసుకొని, వీలైతే దీపం నువ్వుల నూనెతో వెలిగించి, వీలైతే ఒత్తి కూడా నల్ల ఒత్తి వేసి ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. ఈ నవగ్రహ మంత్రాలతో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మంత్రాన్ని చదవండి. ఇక మిగిలింది రాహుకేతువులు మంగళవారం నాడు చేయాలి కాబట్టి పిరికెడు నల్ల మినుములు ఒక ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి ఈ యొక్క ప్రదక్షిణాలు 21 కామన్గా మీరు ప్రతిరోజు చేసేవి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేసేటువంటివి 6 ప్రదక్షిణాలు. అలాగే కేతుగ్రహానికి కూడా ఆకుడొప్పలో నల్లటి రంగులో ఉండేటువంటి ఈ యొక్క ఉలవలు వేసి దానిపైన దీపం పెట్టి ప్రదక్షిణాలు common 21, anti clockwise 6. In case రోజు మీరు ఏమైనా పండ్లు తీసుకెళ్తారా, ఒక 2 పండ్లు తీసుకెళ్ళండి, అంతకు మించి వద్దు. ఏ గ్రహానికి మీరు తీసుకెళ్తే ఆ గ్రహానికి తీసుకెళ్ళండి. లేదు ప్రతి గ్రహానికి కూడా బెల్లం ముద్దలు పెడతా అంటే చిన్న సైజులో బెల్లం ముద్దలు ప్రతి ఒక్క గ్రహానికి పెట్టండి.
పూలు కావాలంటే ఏ రోజు ఏ గ్రహానికి పూజ చేస్తే ఆ గ్రహానికి మీరు పూలు పెట్టండి. అలా విశేషంగా ఈ యొక్క నెల రోజులు కూడా చేయండి. ఎందుకు అంటే గ్రహ సంచారాలు విపరీతంగా మారుతున్నాయి. సంవత్సరం ఆఖరికి వచ్చేసింది. వచ్చే సంవత్సరంలో జల సంబంధితమైనటువంటి విషయాలు, అగ్ని సంబంధితమైనటువంటి ప్రమాదాలు విశేషంగా జరగనున్నాయి. కాబట్టి అలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలను మనం దాటుకొని ప్రశాంతంగా ఉండాలి అంటే, శక్తిని చేకూరాలంటే నవగ్రహాలు నక్షత్రాలకు సంబంధించిన సంపూర్ణ శుభ కృపా కటాక్షాలు మన యందు ఉండాలి. నెక్స్ట్ వచ్చేటువంటి ఎపిసోడ్లో మనకు 2026వ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎవరైనా ప్రముఖులు గతించబోతూ ఉన్నారా, అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాలుతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.